అదిరిపోయే బహుమతితో కొద్దిసేపటి క్రితమే తన భార్యతో కలిసి కళ్యాణ్రామ్ ఇంటికి చేరుకున్నారట బాలయ్య, వసుంధరాదేవి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఈ రోజు నందమూరి కళ్యాణ్రామ్ పుట్టినరోజు. ఈ సందర్భంగా నందమూరి కుటుంబ సభ్యులు ఒక్కొక్కరిగా కళ్యాణ్రామ్ ఇంటికి చేరుకుంటున్నారు. అంతేకాదు, నందమూరి కళ్యాణ్రామ్ ఎంతో ఉన్నతమైన వ్యక్తి. కుటుంబంలో ప్రతి ఒక్కరితో ఎంతో కలయికతో ఉంటారు. అలాంటి ఉన్నతమైన వ్యక్తి పుట్టినరోజు వేడుకని ఎంతో ఘనంగా జరపాలని నందమూరి కుటుంబ సభ్యులు ఒక్కొక్కరిగా నందమూరి కళ్యాణ్రామ్ ఇంటికి చేరుకొని సందడి చేస్తున్నారు. ఈ తరుణంలోనే మరి ప్రత్యేకమైన బహుమతితో ఇప్పుడే అక్కడికి చేరుకున్నారట బాలయ్య. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి హీరోగానే కాకుండా నిర్మాతగా కూడా ఎన్నో సినిమాలు చిత్రీకరిస్తూ ఎంతో ఉన్నతమైన స్థాయికి చేరుకుంటున్నారు కళ్యాణ్ రామ్. అయితే నటనలోనే కాదు, నిజ జీవితంలో కూడా ఎంతో ఉన్నతమైన వ్యక్తిత్వం కలవారట మరి కళ్యాణ్ రామ్ గారు. ఈ తరుణంలోనే కుటుంబంలో ప్రతి ఒక్కరూ తనని అభిమానించని వారంటూ ఉండరు. మరి గుణంలోనైనా హోదాలోనైనా ఎన్టీఆర్కి మరి ధీటుగా నిల్చునే విధంగా మరి తారకరత్న అనే బిరుదు సంపాదించుకున్నాడు కళ్యాణ్ రామ్. అయితే ఎన్టీఆర్కి అలాగే మరి మన కళ్యాణ్ రామ్కి ఎంత ఉన్నతమైన అభిమానం ఉందంటూ కూడా చెప్పుకొస్తున్నారు. అన్న తమ్ముళ్ళలాగే కాకుండా మరి సొంత మనుషుల్లా ఉంటారు.